హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త సంవత్సరం ఉగాది కదా, మీ అందరికీ శుభాకాంక్షలండి. ప్రతి ఉగాది, ప్రతి కొత్త సంవత్సరం మీరందరూ వెయ్యి సంవత్సరాలు ఎంతో ఆరోగ్యంగా, ఎంతో హెల్తీగా, ఐశ్వర్యాలతో, మీ పిల్ల పాపలతో ఎంత చక్కగా ఉండాలని మా అల్లాకి ప్రార్థిస్తూ ఈరోజు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, యూట్యూబ్ వాళ్ళందరికీ కూడా, సంస్థలో ఉన్న వాళ్ళందరికీ నా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ ఈరోజు నేను ఈ వీడియో చేశానండి. ఎంతో హెల్తీగా ఉండేది. ఇదిగోండి పిల్లలు, అన్న చెల్లి, ఇల్లు ఒకటి అలా డెకరేషన్ చేశాను నేను. ఇలా మీకు నచ్చుతుందో లేదో, ఎంత చక్కగా ఉంది. ఒక అమ్మాయి కుర్చీ మీద కూర్చుంది, ఒక అమ్మాయి చెట్టు కింద నించుంది, చెల్లి అన్న చెల్లి కూర్చున్నారు. ఎంత అందంగా ఉన్నారో చూసారా? అలాగే మీ పిల్లలు కూడా అంత అందంగా, అంత ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. నాకు ఇదో ఇంట్రెస్ట్, నాకు ఇలా చెప్పాలనేది. ఇదిగోండి ఇంకొకటి చేశాను. ఇలా అమ్మ చెట్టు కింద కూర్చుంది, చిన్న పాప వాటర్ తెస్తుంది కుండతో, బావి పక్కన వెనక ఆంటీ, పక్కన ఇంకో పాప, ఒక చెల్లి కింద కూర్చుంది, ఒక అన్న కాలు జోపుని కూర్చున్నాడు, ఉడతలు, ఐస్ క్రీమ్ బాటిల్ ఇవన్నీ పెట్టుకొని ఇంకొకళ్ళు కూర్చున్నారు, ఇంకో ఫ్యామిలీ. ఇలా నాకు సంతోషం ఇలా చెప్పుకోవటం. ఈరోజైతే నేను చేసుకుంటుంది సాములు. మెజర్మెంట్ కప్పుతో రెండు కప్పులు సామును నానబెట్టుకున్నాను. ఒక రోజు నైట్ ముందు రోజే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని రెండు మూడు సార్లు కరిగి వాటర్ వేసి పెట్టుకోవాలండి. అందులో ఉప్పు కూడా వేసి పెట్టుకుంటే ఏదైనా పురుగు మట్టి ఉంటే పోతుంది. ఎంత చక్కగా కడుక్కొని కుండలో అర లీటర్ వాటర్ వేసుకొని రెండో రోజు బాగా నానిపోయినాయండి. కుండ వెసరు వచ్చిన తర్వాత సాములు వేసేయాలండి. ఇదిగోండి సాములు వేసేస్తే ఇది చిన్నగా ప్రశాంతంగా వండుకోవాలండి. తొందర తొందరగా వండుకుంటే ఇది కాదు, ఒక అరగంట పడుతుందండి. జాగ్రత్తగా వండుకోవాలి. ఇలా కలియబెడుతూ కలియబెడుతూ ఉంటే మనం ఎక్కువ వాటర్ వేస్తూ అందులో పోషకాలన్నీ దిగిపోతూ మెత్తగాను సంగటిలాగా అయిపోతుంది. ఇది కూడా అలా రుద్దుతూ ఉంటే నానిపోయి ఉంది కదా, ఉడికింది, నలిగి చిక్కపడతా వస్తుందండి. ఇలా చేసుకోవాలి సాములు. ఇది ఈరోజు ఎంతో హెల్దీ, ఎంతో ఆరోగ్యకరమైన చిరుధాన్యాలు ఇలా చేసుకొని తింటూ మీరు ఎంతో ఆరోగ్యంగా ఎంతో ఆనందంగా ఉండాలని ఈరోజు ఈ వీడియో చేశానండి. నేను నేను రోజు చేసుకుని తింటాను, కాకపోతే ఈరోజు ఇలా చేశాను. ఇదిగోండి అలానే కొద్ది చిక్కపడతా ఉందండి. తర్వాత అలా మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత ఇదిగోండి సంగటిలాగా అయిపోయింది, దగ్గర పడిపోయి. చల్లారితే ఇంకొద్ది దగ్గర ఇంకొద్దిగా గట్టిగా అయిపోతుందండి ముద్దలాగాను. అది ఒక బౌల్లో వేసుకొని కుండలో పెరుగు వేసుకొని కొంత చల్లారితే ఇంకా మెత్తబడింది చూసారా జొన్నగడ్డలాగా. ఇలా కుండలో చిక్కటి పాలు పెరుగు ఇలా చిలకేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని కొద్దిగా వాము వేసుకొని కలియబెట్టుకొని తింటే ఎంతో ఆరోగ్యం, అన్నం ఆకలి అవ్వదండి, ఎంతో ప్రశాంతంగా రిలాక్స్గా ఉంటుంది మైండ్ కూడా. ఇలా తయారు చేసుకోండి మీరు ఈరోజు.